2025 మెగా వేలానికి ముందు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ కీలక మార్పుల దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. తమ జట్టు captain, team India star allrounder Hardik pandyaను ముంబై franchise విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ipl 2024 సీజన్కు ముందు గుజరాత్ టైటన్స్ నుంచి ట్రేడ్ చేసుకుని మరీ తమ జట్టు పగ్గాలను ముంబై మేనేజ్మెంట్ హార్దిక్ pandyaకు అప్పగించింది. రోహిత్ శర్మ స్థానంలో ముంబై కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన హార్దిక్ తన మార్కును చూపించలేకపోయాడు. అతడి సారథ్యంలో దారుణ ప్రదర్శన కనబరచిన ముంబై కనీసం లీగ్ స్టేజ్ను కూడా దాటలేకపోయింది. ఈ ఏడాది సీజన్లో 14 మ్యాచెస్ ఆడిన ముంబై కేవలం 4 మాత్రమే విజయము సాధించింది. ఆటగాడిగా కూడా pandya విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే అతడిని రిటైన్ చేసుకోకూడదని ముంబై నిర్ణయించుకున్నట్లు వినికిడి. అతడి స్థానంలో సూర్యకుమార్ యాదవ్ను తమ జట్టు కెప్టెన్గా నియమించాలని ముంబై ఫ్రాంచైజీ యోచిస్తున్నట్లు పలు రిపోర్ట్స్ పేర్కొంటున్నాయి. సూర్యకుమార్ యాదవ్ ఇటీవలే భారత టీ20 జట్టు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాడు. హార్దిక్ pandyaను కాదని రోహిత్ శర్మ వారసుడిగా సూర్యను బీసీసీఐ ఎంపిక చేసింది. శ్రీలంక టీ20 సిరీస్తో భారత జట్టు కెప్టెన్గా సూర్య తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. కెప్టెన్గా తన తొలి సిరీస్లోనే సూర్య ఆకట్టుకున్నాడు. లంకతో 3 టీ20ల సిరీస్ను భారత్ 3-0 క్లీన్ స్వీప్ చేసింది. ఇక ముంబై ప్లేయర్ ఇషాన్ కిషన్కి కష్టాలు వెంటాడుతూ ఉన్నాయి. మాజీ కోచ్ రాహుల్ ద్రావిడ్, కెప్టెన్ రోహిత్ శర్మ దేశవాళీ క్రికెట్లో ఆడాలని ఆటగాళ్లకు సూచించారు. దేశవాళీలో రాణిస్తే జట్టులోకి తిరిగి రావటం సాధ్యమవుతుందని తెలిపారు. కానీ ఇషాన్ కిషన్ తన రాష్ట్ర జట్టు జార్ఖండ్కు దేశవాళీ క్రికెట్లో ప్రాతినిధ్యం వహించకూడదని నిర్ణయించుకున్నాడు. బదులుగా ipl కోసం శిక్షణ ప్రారంభించాడు. దీంతో బీసీసీఐ ఇషాన్ కిషన్ను సెంట్రల్ కాంట్రాక్ట్లో చేర్చుకోలేదు. అలాగే భారత జట్టులో చోటు ఇవ్వలేదు. IPLకు సిద్ధమైన ఇషాన్ కిషన్కు ipl సీజన్ కూడా రాణించలేదు. ముంబై ఇండియన్స్ తరపున 14 మ్యాచెస్ ఆడి 320 పరుగులు మాత్రమే చేశాడు. పాయింట్ల పట్టికలో కూడా ఆ జట్టు అట్టడుగు స్థానంలో ఉంది. ఇషాన్ కిషన్ ఇప్పుడు దేశవాళీ క్రికెట్లో తిరిగి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. సెలెక్టర్ల నుంచి ఆదేశాలు అందడంతో ఇషాన్ కిషన్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇషాన్ కిషన్ తన లభ్యత గురించి జార్ఖండ్ స్టేట్ క్రికెట్ అసోసియేషన్కు తెలియజేసినట్లు నివేదిక పేర్కొంది. మెగా వేలానికి ముందు ముంబై ఇండియన్స్ ఎలాంటి మార్పులు చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.